ఈరోజు మాచర్ల పట్టణాన్ని సుందరీకరించటం, మరి విశాలమైన రోడ్లు, అభివృద్ధి, ఇవన్నిటినీ ఈ కార్యక్రమానికి, ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, నాకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు ఎంపీ గారైనటువంటి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారు మదార్ సాహెబ్ గారికి, ఈ సంజీవరావు గారికి, మనం చూసాం అత్యంత నాణ్యతతోటి మన వెల్దుర్తి శ్రీశైలం జంక్షన్ నుంచి ఎర్రగొండపాలెం వరకు రోడ్డు వేస్తున్న ప్రముఖ కాంట్రాక్టరు అత్యంత నాణ్యతతోటి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఒక సత్యం ఏంటంటే, ఎక్కడ అరాచకం రాజ్యం వెళుతుందో అక్కడ అభివృద్ధి ఉండదు అనేది వాస్తవం. ఇది చారిత్రాత్మకమైన సత్యం అన్నమాట. అందుకనే ఈరోజు గత 5 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా మనం ఎన్ని అవమానాలు, ఇబ్బందులు ఆ రాక్షస పరిపాలనలో చవి చూసినప్పటికీ కూడా భావితరాల్ని, మన మాచర్ల నియోజకవర్గ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనం శాంతియుతంగా అభివృద్ధి మీద శ్రద్ధ వహిస్తూ మన పార్లమెంట్ సభ్యులు గారి నేతృత్వంలో మరి పల్నాడుని ప్రశాంతంగా ఉంచుతూ అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజు కూడా అంటే ఇప్పటికి సంవత్సరం నాకు సమయం ఇచ్చాం. అయినప్పటికీ ఒక చిన్న చిన్న సంఘటనలు చేయటం, ఈ సమాజంలో అలజడుల్ని రేకెత్తించాలనే దుష్టపు ఆలోచనలు వైసీపీ నాయకులు చేస్తా ఉన్నారు. మేము లెక్క చేయము ఇలాంటి సన్నాసులను కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఎందుకంటే ప్రజలకు తెలుసు, ప్రజలు అద్భుతమైన మెజారిటీ తోటి కృష్ణదేవరాయలు గారిని నన్ను గెలిపించారు. మేము వాళ్ళకు బాధ్యత వహించాలి, వాళ్ళకు సేవ చేయాలి, వాళ్ళకి అభివృద్ధి అందించాలి అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. మా లక్ష్యం గొప్పదైనప్పుడు ఎన్ని కుక్కలు మొరిగినా మేము పట్టించుకోము. సోదరులరా, అభివృద్ధికి గత 15-20 సంవత్సరాలుగా ఆమడ దూరంలో ఉంది మాచర్ల నియోజకవర్గం. ఒక సిమెంట్ రోడ్ వేసిన పాపాన పోలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మాచర్ల పట్టణానికి త్రాగునీరు అందించడం, టెండర్లు కూడా అయిపోయినాయి. తాగునీరు సుమారు 135 కోట్ల రూపాయలతో తాగునీరు అందించడం, అలాగే పట్టణంలో మొన్న పెద్దలు మనం ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాచర్ల పట్టణానికి వచ్చారు. వచ్చినప్పుడు వారు మాచర్లకు వరాలు జల్లు కురిపించారు. 50 కోట్ల రూపాయలు మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు.